ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతి నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు, మిత్రులకు అందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతలకు అనుగ్రహము, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృప సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం. ఈ రోజుతోటి ఉత్తరాయణం చివర, రేపటి నుంచి మనం దక్షిణాయనంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం షష్ఠి బుధవారం రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషముల వరకు పూర్వభద్ర నక్షత్రం, ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషముల వరకు తదుపరి ఉత్తరాభద్ర నక్షత్రం. ఉత్తరాభద్ర నక్షత్రం రేపు ఉదయం ఐదు గంటల వరకు. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషముల వరకు. వర్జం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషముల నుండి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషములు. ముఖ్యంగా ఈరోజు బుధవారము షష్ఠి ఉత్తరాభాద్ర నక్షత్రం. షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రీతికరమైందని చెప్తూ ఉంటాం. బుధవారం గణపతికి, విష్ణుమూర్తికి, అలివేలుమంగా సమేత వెంకటేశ్వరునికి ప్రీతికరమైందని చెప్తూ ఉంటాం. మేధాకారకుడు బుధుడు అని చెప్తూ ఉంటాం. అటువంటి బుధునికి ప్రీతికరమైన ఈ యొక్క రోజు షష్ఠి కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు కొంచెం సజ్జలు తీసుకువెళ్ళి పుట్ట మీద చల్లుట, తెల్ల బియ్యము పిండిని ఈ యొక్క చీమలకు ఆహారంగా సమర్పించుట, బియ్యము పిండితో చేసినటువంటి ఒక కురిడిలాగా చేసి దానిలో ఒత్తి వేసి దీపారాధన, పిండి దీపారాధన చేయటం ఈరోజు చాలా ఉత్తమం. అట్లాగే గరిక తీసుకుని వెళ్ళి గణపతి పాదాల వద్ద ఉంచుట, అట్లాగే ఆర్క అంటే జిల్లేడు పుష్పములు మాలగా చేసి భగవంతునికి సమర్పించటం ద్వారా అనేక రకాల శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఓం నమో నారాయణాయ నమో నమః ఈ యొక్క మంత్రమును నూట ఎనిమిది పర్ నూట ఎనిమిది పర్యాయాలు పఠించి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందాలని ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, అట్లాగే ఈరోజు జన్మదినం జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని సాధిస్తారని, బుధుడంటేనే మేధాకారకుడు, అటువంటి బుధుని కొరకు ఈరోజు గణపతిని ప్రార్థన చేసి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందాలని పొందుతారని భావిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియం ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ ఈరోజు ఆర్క పూలు అంటే జిల్లేడు పూలు, గరిక, స్వామివారి ప్రీతికరమైనటువంటి మంత్రమును పఠించి అట్లాగే కొంచెం పెసరపప్పు నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించి నాలుగవ నెంబర్ అదృష్టమైన సంఖ్యగా స్వీకరిస్తారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ రేపటి నుంచి దక్షిణాయనంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. సంపూర్ణమైన గురుకృప మీ అందరికీ కూడా లభించాలని కోరుకుంటూ మీ గురుస్వామి నరసింగోలు. ఆయుష్మాన్ భవ.